అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అడ్డగోలుగా అరెస్టు చేసుకుంటూ మా రెడ్ బుక్ రాజ్యాంగంలో గొంతెవరు లేపకూడదు, గొంతెత్తి మాట్లాడకూడదు, గొంతెత్తి ప్రశ్నించకూడదు అనే ఆలోచన దృక్పథంతో లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఒక పార్టీ అధికార ప్రతినిధిని అరెస్ట్ చేయకూడదు అన్న విషయం కూడా మీకు తెలియలేదు అని అంటే ఇంకా ఎట్లాంటి పరిపాలనలో, ఎట్లాంటి ఆలోచన దృక్పథంలో మీరున్నారో ఒకసారి మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. అధికార ప్రతినిధులుగా అది మా హక్కు, ప్రశ్నించేది మా హక్కు, మాట్లాడేది మా హక్కు. మేము డిబేట్స్ లో మాట్లాడినా, లేకపోతే మా వర్షన్ని చెప్పినా, లేకపోతే మా ఆలోచన దృక్పథాన్ని మీడియా ముందుకు తీసుకొచ్చాము అని అంటే అది మీరు ఆలోచించాల్సినటువంటి ఇది లేదా? అధికార ప్రతినిధులనే అరెస్ట్ చేయడానికి రెడీ అయిపోయి అరెస్ట్ చేశారు అంటే ఇవాళ కారుమూరి వెంకటరెడ్డిని నిజంగా చాలా చాలా బాధాకరం. నేను ఒక అధికార ప్రతినిధిగా నిజంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాను. ఒక నోటీస్ ఉండదా? అరెస్టుకి ఒక నోటీస్ ఉండదా? ఒక నోటీస్ లేకుండా అడ్డగోలుగా హైదరాబాద్ లో ఉన్నటువంటి తన నివాసానికి వెళ్లిపోయి భార్యని, పిల్లల్ని అందరినీ బెదిరించేసి వాళ్ళ ఫోన్లు కూడా లాక్కొని హుటాహుటిగా అతన్ని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్లారు. ఎక్కడ తీసుకెళ్లారు, ఏం తీసుకెళ్లారో కూడా చెప్పరు. సో ఇలా ఉందన్నమాట మీ పరిపాలన. మరి ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన లేకపోతే లోకేష్ బాబు గారి ఆలోచన అనేది నాకైతే తెలియదు. కానీ సార్, ఇన్ని రాజకీయ సంవత్సరాలలో, ఇన్ని రాజకీయ చరిత్రలలో అధికార ప్రతినిధుల్ని, జర్నలిజంలో జర్నలిస్టులని, అడ్డగోలుగా ఐఏఎస్ని, ఐపీఎస్ని, పోలీసుల్ని ఇట్ట అరెస్ట్ చేసుకొని వెళ్లిపోయినటువంటి తీరు నేనైతే ఎక్కడ చూడలేదు ఇన్ని సంవత్సరాలు. ఏ అధికార ప్రతినిధి, ఈవెన్ దో అక్కడ ఉన్నటువంటి మా ప్రభుత్వంలో కూడా మేము ఎప్పుడు అధికార ప్రతినిధి అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే అది మాకున్నటువంటి స్వేచ్ఛ. అంటే ఈ లెక్కన రాబో రోజులలో మీ అధికార ప్రతినిధుల్ని కూడా అరెస్ట్ చేయమనన్నా సార్ మీరు ఒక బాట వేస్తున్నారు. చాలా దారుణం సార్. ఇలాంటి డెసిషన్స్ మరి మీరు ఆలోచించి తీసుకుంటున్నారో ఆలోచించకుండా తీసుకున్నారో అది మరి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ వెంకటరెడ్డి గారికి పార్టీ సపోర్టు, మా అధికార ప్రతినిధుల support and core YSRCP support ఎట్టకేలక ఉంటుంది. ఆల్రెడీ లీగల్ టీం కూడా అలర్ట్ అయింది. వాళ్ళ ఫ్యామిలీకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను, అమ్మ మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మనకు అండగా జగనన్న ఉన్నారు. ఎందుకంటే వెంకటరెడ్డి ఎంతో కష్టపడి పార్టీకి అండగా నిలబడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి పార్టీ సదా అతన్ని ప్రొటెక్ట్ చేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.